హాయ్ అండి, welcome to Thodi Kodalla Mazaka. ఏంటి మా పిల్లలు బండ్ల మీద కూర్చొని ఏటో వెళ్తున్నారు అనుకుంటున్నారా? రీసెంట్గా మా పిల్లలు మేడారం వెళ్ళారండి. వాళ్ళు వెళ్ళక ఆల్మోస్ట్ 6 ఇయర్స్. అనుకోకుండా పిల్లలు ముందు రోజే మేడారం వెళ్దామా అనుకున్నారు, స్టార్ట్ అయిపోయారు. అసలు మాకేం అర్థం కాలేదు ఏంటి ఇలా వెళ్తున్నారని. ఏమో తల్లి పిలుచుకుందేమో వీళ్ళని. ఇక 2 బైక్స్ తీసుకొని వాళ్ళు స్టార్ట్ అయిపోయారండి. మార్నింగ్ 9:30 కల్లా ఇంకా ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయారు. మిడిల్లో ఇక్కడ మాకు మైసమ్మ అని ఉంటుందండి. పక్కా వెళ్ళే ముందు అక్కడ దర్శించుకుంటాము, తల్లికి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా క్షేమంగా వెళ్ళి మంచిగా రావాలి అని చెప్పి మొక్కుకొని స్టార్ట్ అయిపోతాము. ఫ్లాషా కావాలి. ఇక మా చిన్నోడేమో అక్కడ అగరబత్తి ముట్టించాడు. ముట్టించి ఇంకా దేవుడికి మంచి ఆరతి తీస్తుండు. తర్వాత ఇంకా మా పెద్దోడును ఇంకో బాబు కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా మంచిగా మొక్కుకొని స్టార్ట్ అయిపోయారు మళ్ళీ సమ్మక్క తల్లి దగ్గరికి.
నన్ను ముట్టుకోరా, ముట్టుకుంటే
అందరు కొంచెం కొంచెం చల్లురు మరి. ఓ అక్షయ్
మూడు అల్లం
బొట్టు పెట్టుకున్నావా?
పెట్టుకుంటా. అన్న వేరే వాడ్డాను.
ఇక్కడ ఏమైందంటే బాబు కొబ్బరికాయ కొట్టగానే ఇట్లా దేవత దగ్గరికి వెళ్ళి ఇట్లా వెనక్కి వచ్చింది. ఇంకా పిల్లలందరూ ఇంకేం మైసమ్మ తల్లి దీవించింది నిన్ను అని చెప్పి అలా ఆట పట్టించుకునే అనమాట. అలా వెళ్తుంటే సీనరీస్ అన్నీ బాగున్నాయి అని చెప్పి పిల్లలు ఇలా వీడియో తీశారు. ఇంకా ఫైనల్లీ మనం మేడారం రీచ్ అయిపోయామండి. ఇంకా అలా స్టార్ట్ అయ్యగానే ఫస్ట్ మనకు జంపన్న వాగు వస్తుంది. ఇదేనండి జాతర టైంలో ఫుల్ వాటర్ ఉంటాయి. ఇప్పుడు ఎండిపోయింది వాగంతా. ఇంకా అయినా ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. అసలు దర్శనానికి చాలామంది వచ్చారు. మేకలు కోళ్ళు అన్నీ తెచ్చుకొని దేవికి సమర్పించుకున్నారు. ఇంకా జంపన్న వాగు దగ్గర మళ్ళీ దేవుణ్ణి ఇలా మొక్కుకొని పిల్లలు కొబ్బరికాయ కొట్టుకున్నారు.
వాళ్ళని కూడా చేస్తున్నా.
ఫోటో ఒకటి. అక్కడ నుంచి ఇంకా మేము సమ్మక్క సారక్క గద్దె దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుంచి వాకబుల్ కూడా ఉంటుంది. అంటే జాతర టైంలో వస్తే మాత్రం అక్కడెక్కడో ఇంకా వాగు రాకముందే వెహికల్స్ అన్నీ ఆపేస్తారు.
ఇప్పుడు జాతర ఏం కాదు కాబట్టి ఇంకా మనం వెహికల్స్ దగ్గర దాకా అక్కడ అదే అండి టెంపుల్, అక్కడ దాకా వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ మనకు జాతర అంటే అన్నీ తెలిసినాయి కదా. మెయిన్ ఇక్కడ అసలు సమ్మక్క సారక్క తల్లికి ఇంపార్టెంట్ ఏంటంటే బెల్లం. అంటే బెల్లాన్ని ఏమంటారు అంటే బంగారం అని చెప్తారు. ఇట్లా మనం ఏమైనా కోరికలు కోరుకొని తల్లికి బంగారం ఇంకా మేక మొక్కుకుంటారు. అలా వాళ్ళ ఎత్తు బంగారం అని చెప్పి మొక్కుకుంటారు. ఇంకా ఎంటర్ అయిపోతున్నారు పిల్లలు నలుగురు కలిసి. ఇది స్టార్టింగ్ అండి. ఇటు సైడ్ లైన్స్ చూసారా? జాతర టైంలో ఏం చేస్తారంటే వాటిల నుంచి పంపిస్తారు. నిజంగా దర్శనానికి ఎంత టైం పడుతుంది అంటే అసలు ఆ సమ్మక్క సారక్క జాతర తల్లి చరిత్ర గురించి పిల్లల స్కూల్ బుక్స్లో నుంచే ఉంటుంది. అంత మహిమగల తల్లి. ఇక్కడ మేకలు సమర్పించుకుంటారు అన్నారు కదా, అదేనండి. ఇంకా ఇదే సమ్మక్క సారక్క గద్ద. ఇది హిస్టరీ చాలా ఉంటుందండి. ఎప్పుడన్నా మేము మళ్ళీ వీడియో నీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ చరిత్ర గురించి కూడా చెప్తాము. చూసారా, జాతర టైం కాకుండా కూడా ఎంతమంది జనాలు ఉన్నారో. యాక్చువల్లీ మా పిల్లలు వెళ్ళింది బుధవారం అండి. అనుకోకుండా వాళ్ళు అనుకోవడం ఏంటో వెళ్ళడం ఏంటో అసలు ఇది మిరాకిల్ లానే ఉంది యాక్చువల్గా ఆలోచిస్తే మాత్రం. ఇక్కడ చూసారా, ఇట్లా తల్లి చుట్టూ తిరుగుతారు. మా పిల్లలు ఒక 3 రౌండ్స్ తిరిగారంట. తిరిగి ఇంకా అక్కడ మంచిగా దేవతని చూస్తున్నారు కదా వీడియోలో. ఇదే సమ్మక్క తల్లి గద్దె. ఇక్కడ జనరల్గా మనకి జాతర టైంలో వస్తే ఇంత లోపలికి వచ్చే ఛాన్స్ ఉండదు. అందుకే మేము దగ్గర నుంచి మా పిల్లలు వీడియో తీశారు. మమ్మీ మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోండి, మీ వ్యూవర్స్ కూడా దర్శించుకున్నట్టు ఉంటుంది అని చెప్పి. ఇంక ఇక్కడ పిల్లలు ఇద్దరు కొబ్బరికాయ కొడుతున్నారు. సమ్మక్క తల్లి గద్దె దగ్గరనే పగిడిద్దరాజు గద్దె కూడా ఉంటుందండి. మేము వెళ్ళి దర్శించుకున్నాం, కానీ అక్కడ వీడియో తీయడం మర్చిపోయారు పిల్లలు. అక్కడ నుంచి పిల్లలందరూ కలిసి సారక్క తల్లి గద్దెకు వచ్చేసారు. వచ్చి ఇక్కడ ఇంకా చీర కడుతున్నారు కదా అండి, ఇలా కూడా మొక్కుకుంటారు. ఇంకొకరి మొక్కు ఒక్కొక్కలా ఉంటుంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు కొబ్బరికాయ కొట్టారు, తీర్థం కావాలా అని చెప్పి.
ఇక్కడ మా బాబు సమ్మక్క తల్లిని మంచిగా మొక్కుకొని ఎదుర్కొని ఎగిరేశారు. అంటే మనం కోరికలు కోరుకొని అలా ఎగరేసుకుంటే నెరవేరుతాయి అని చెప్పి చిన్న నమ్మకం అన్నమాట ఇక్కడ.
ఫోటో మంచిగా పైకి అను.
ఇది ఒకప్పుడు 10 రూపీస్ ఉంటుండే, 3 రౌండ్స్ ఇట్లా 3 టైమ్స్ ఎగరేయడానికి ఛాన్స్ ఇస్తుండే.
ఇంకొకసారి.
వీళ్ళు వెళ్ళినప్పుడు అంట 20 రూపీస్ అంట.
ఇంకొకసారి ఇంకో నువ్వు ఫోటో లేకపోతే
అమ్మో రేట్లు బాగానే పెంచుతున్నారు ఇక్కడ కూడా. గోవిందరాజు గద్దె కూడా ఉంటుందండి. సక్సెస్ఫుల్లీ ఇంకా అన్ని దేవుళ్ళను దర్శించుకొని మంచిగా అక్కడ లడ్డు పులిహోర అమ్మితే తీసుకున్నారు పిల్లలు.
వీడియో తీస్తాను, మంచిగా కూర్చుంటాను.
తీసుకొని కొంచెం ఇక్కడ ఉడకబోస్తుందంట మా పాపకి, ఆ చిన్న ఫ్యాన్ పట్టుకొని కామెడీ చేసుకుంటున్నారు. ఇంకా మంచిగా పులిహోర ఉన్న లడ్డు కొంచెం తిని అక్కడ కూర్చొని అలా కొంచెం సేపు మాట్లాడుకొని ఇంకా స్టార్ట్ అయిపోయారు రిటర్న్. దర్శనం మాత్రం చాలా ప్రశాంతంగా మంచిగా జరిగిందంట. పిల్లలు చాలా హ్యాపీగా రిటర్న్ అయ్యారు.